స్కై జిమ్ యాజమాన్యం సహకారంతో తెలంగాణ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మిస్టర్ బెల్లంపల్లి రెండు వేల ఇరవై నాలుగు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ స్వామి, తాళ్ల గురజాల సిఐ, ఎస్ఐలు పాల్గొని గెలిచిన బాడీ బిల్డర్స్ కి బహుమతులు అందించి వారిని ప్రశంసించారు. అనంతరం స్వామి మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన స్కై జిమ్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. బాడీ బిల్డర్స్ అందరూ బెల్లంపల్లికి మంచి పేరు తీసుకురావాలన్నారు.
గుడ్ ఈవినింగ్ బ్రదర్స్ అందరికీ. ఈరోజు మన బెల్లంపల్లి పట్టణంలో స్కై జిమ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి Mister Iron Man two thousand fourteen two thousand twenty four Mister Bellampalli two thousand twenty four కు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి స్కై జిమ్ యాజమాన్యం కూడా సదన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎవరు కూడా చేయలేదు. యూత్ ను కంపల్సరీ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మన సదన్న వచ్చి అందరిని అడిగితే అందరూ కూడా ఎంకరేజ్ చేసి తప్పకుండా పెట్టాలంటే లాస్ట్ టైం పెట్టిండు, ఈ సంవత్సరం కూడా పెడతామన్నా ప్రతి సంవత్సరం పెడితే బాగుంటది, యూత్ కు కొంచెం ఇన్స్పిరేషన్ ఉంటది, చూసి ఇంకెవరైనా బాడీ బిల్డింగ్ లో పాలు పంచుకోవడానికి వీలైతుందంటే మేము అందరం కూడా కోఆపరేట్ చేస్తామన్నా మీరు చేయండి అని చెప్పి చెప్పినాం. నిజంగా అంటే నేను మామూలుగా చేస్తారనుకున్నా కానీ ఇంత పెద్ద గ్రాండ్ చేస్తారనుకోలేదు. మీరు దీన్ని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి దీనికి మన వాళ్ళందరికీ కూడా సహకరించిన టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన తాళ్ళగురియాల సిఐ గారికి, అదేవిధంగా ఎస్ఐ ఇద్దరికి, ఇక్కడ వచ్చిన బాడీ బిల్డింగ్ సంబంధించిన వాళ్ళందరికీ కూడా, వేదిక మీద వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మీరంతా కూడా ఇన్స్పైర్ తీసుకొని ఇక్కడ ఒక్కొక్కరు ఉన్నారు చూస్తే వాళ్ళందరూ మిస్టర్ మిస్టర్ వరల్డ్ ఉన్నారు, ఇండియా ఉన్నారు. వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది మనం అంటే వాళ్ళ వాళ్ళ ఫిజిక్స్ అంతా కూడా, ఫిజికల్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉన్నది. కాబట్టి మనం కూడా అందరం పిల్లలు, చిన్న పిల్లలందరూ కూడా యూత్ అంతా కూడా ఇన్స్పైర్ గా తీసుకొని తప్పకుండా బాడీకి వ్యాయామం వాంటెడ్ కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరు చదువుతో పాటు ఇట్లాంటి వ్యాయామం చేయాలి. ఏజ్ అయిపోయిన వాళ్ళు కూడా ఈ రోజే మన మొదటి ఫస్ట్ గ్రౌండ్ లో వాకర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఆటల పోటీలు పెట్టిండ్రు. అంటే సీనియర్ సిటిజన్స్ నిజంగా వాళ్ళు కూడా ఏజ్ అయిపోయినా కానీ మా ఏజ్ అయిపోయిందని ఇండియాలో ఉండకుండా వాళ్ళు కూడా ఎంత యాక్టివ్ అంటే.